ప్రకృతి వ్యవసాయ రైతుల పంటల మేళాకు తరలి రావాలని భారతీయ కిసాన్ సంఘ జాతీయ కార్యదర్శి జలగం కుమారస్వామి పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా విశాఖలోని ఆంధ్ర యూనివర్సిటీ ఇంజనీరింగ్ కళాశాల మైదానంలో media సమావేశం నిర్వహించారు. డిసెంబర్ 4 నుంచి 7 వరకు ప్రకృతి వ్యవసాయ రైతుల పంటల మేళా నిర్వహించారన్నారు. ఇక మేళా ప్రారంభోత్సవ కార్యక్రమంలో వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు పాల్గొంటారని తెలిపారు. ఏపీ వ్యవసాయ శాఖ, ఉద్యానవన శాఖ, food processing society, Varahi federation, hello Vizag terrace garden గ్రూపులు, green climate team NGO, agri డిఎన్ప్ ventures సంస్థల నేతృత్వంలో ఈ మేళా నిర్వహిస్తున్నామని తెలిపారు. కార్యక్రమంలో గో ఆధారిత ప్రకృతి వ్యవసాయదారుల సంఘం జిల్లా అధ్యక్షులు దాట్ల సుబ్రహ్మణ్య వర్మ, పాలెం న్యాచురల్స్ కార్యదర్శి అశోక్, ప్రకృతి వ్యవసాయ రైతులు ఋషి, ఎన్ నరేంద్ర, పర్యావరణ ప్రముఖ రంగనాచార్యులు, ఇక యోగా భారతి ప్రతినిధి Paidam Naidu, green climate team NGO వ్యవస్థాపక కార్యదర్శి జేవి రత్నం, రైతులు పాల్గొన్నారు.
భారతీయ కిసాన్ సంఘ్ అఖిల భారతీయ కార్యదర్శి. ఇవాళ విశాఖ మహానగరంలో ఉత్తరాంధ్ర ప్రజానీకం కోసం, ఉత్తరాంధ్రలో వ్యవసాయం చేస్తున్నటువంటి యొక్క రైతుల కోసం, అదేవిధంగానే ఉత్తరాంధ్ర అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలి, ఆరోగ్య ఉత్తరాంధ్రగా మారాలి అనేటువంటి ఆలోచనతో అటు రైతులు ఇటు కన్జ్యూమర్స్ వీళ్ళందరూ కూడా బాగుండాలి, ఉత్తరాంధ్ర అంతా కూడా ఆరోగ్య ఉత్తరాంధ్రగా ఉండాలి అనేటువంటి ఒక ఆలోచనతో గత 6 సంవత్సరాలుగా గో ఆధారిత ప్రకృతి వ్యవసాయదారుల సంఘం, అదేవిధంగా ప్రభుత్వ శాఖలు సహకారంతో ఈ యొక్క విశాఖ మహానగరంలో విశాఖ ఆర్గానిక్ మేళా అనేటువంటి యొక్క పేరుతోటి ఇటు రైతుల్ని, కన్జ్యూమర్లని అందరినీ కూడా కలపటం కోసం ఒక ప్రయత్నాన్ని మేము చేస్తూ ఉన్నాం. ఈ మేళా 6 సంవత్సరాల క్రితం ప్రారంభమైంది. ఈ రోజున దేశంలో సెకండ్ బిగ్గెస్ట్ ఆర్గానిక్ మేళా ఇది. ఈ యొక్క మేళా మొట్టమొదటి మేళా బెంగళూరులో ఉంటుంది. అది కేవలం ప్రభుత్వమే నిర్వహిస్తుంది. కానీ విశాఖపట్నంలో నిర్వహిస్తున్నటువంటి మేళా ఇది ప్రైవేటు యొక్క సంస్థలు మాత్రమే నిర్వహిస్తున్నాయి. ఒక ప్రైవేటు సంస్థలు నిర్వహిస్తున్నటువంటి దేశంలోనే ఒక బిగ్గెస్ట్ మేళా అంటే అది విశాఖ ఆర్గానిక్ మేళా. దీని అందరికీ ప్రధానమైన కారణం చెప్తున్నా, ఇక్కడైతే మీరు పత్రికా రంగం ఇక్కడ ఉన్నదో, ఇటు ఎలక్ట్రానిక్ media కావచ్చు, ప్రింట్ media కావచ్చు, ఈ యొక్క సహకారంతోనే మొట్టమొదటి ఆర్గానిక్ మేళా అనేది మాకు ఎవ్వరు ఈ ఊర్లో తెలియకపోయినప్పటికీ గో ఆధారిత ప్రకృతి సంఘాన్ని పేపర్లోను టీవీల్లోనూ పదే పదే చూపించి ఆ మేళాను సక్సెస్ కావటానికి కారణభూతులైనటువంటి యొక్క రంగము పత్రికా రంగం. వీళ్ళకు ప్రత్యేకమైనటువంటి యొక్క ధన్యవాదాలు గో ఆధారిత ప్రకృతి సంఘం తెలియజేస్తుంది. ఎందుకంటే మాకేం తెలియదు ఇక్కడ, తెలియనేటువంటి రోజుల్లో ఇట్లా మీకు కూడా అటు రైతులకి ఇటు కన్జ్యూమర్లకి మంచిగా ఉండాలి, మనం మన కుటుంబాలని మంచిగా ఉండాలనే ఆలోచనతోటి మీరు ఆ విధంగా దాన్ని తీసుకురావటం, దేశంలో సెకండ్ లార్జెస్ట్ మేళాగా తయారు చేయటం అనేది దాంట్లో ప్రధానమైన పాత్రధారులు.